BIGGBOSS 8 Telugu 14 మందితో స్టార్ట్ అయిన సంగతి తెలిసిందే. అయితే BIGGBOSS 8 Telugu అయిపోయిన తర్వాత ఓల్డ్ కంటెస్టెంట్స్ అందరూ కూడా ఎవరికి వాళ్ళు మీట్ అయ్యారు తప్ప అందరూ కలిసి ఒకే చోట మీట్ అయ్యింది లేదు. అయితే ఇప్పుడు అందరూ కలిసి మనల్ని సందడి చేయడానికి వచ్చేబోతున్నారు. మా టీవీలో BIGGBOSS 8 Telugu reunion ప్రోగ్రామ్ని ఫిబ్రవరి 14న కండక్ట్ చేయబోతున్నారు. అందులో భాగంగానే మొత్తం కంటెస్టెంట్స్ అందరూ కూడా షూట్లో పాల్గొన్నారు. యష్మి షూటింగ్ సమయంలో తన మేకప్ కంప్లీట్ అయిన తర్వాత తను బిజీగా ఉన్నానంటూ స్మాల్ వీడియో క్లిప్ని రిలీజ్ చేశారు. అంతేకాకుండా ప్రోగ్రామ్ దగ్గర సోనియా, బేబక్క, యష్మి వీడియో క్లిప్ కూడా లీక్ అయింది. అయితే ఈ షూటింగ్ సమయంలో BIGGBOSS 8 తెలుగులో ఓజీ కంటెస్టెంట్స్ మాత్రమే కనిపించారు. అయితే ఈ షూటింగ్ కంప్లీట్ అయిన తర్వాత వైల్డ్ కార్డ్స్ వస్తారా లేదా, అసలు వైల్డ్ కార్డ్స్ ఎంట్రీ ఉందా లేదా అనేది ఇంకా తెలియలేదు. ఖచ్చితంగా వైల్డ్ కార్డ్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే BIGGBOSS 8 Telugu reunion అన్నప్పుడు కంటెస్టెంట్స్ అందరూ ఉండాలి కాబట్టి. అయితే స్టార్టింగ్ షూటింగ్ సమయంలో ఓజీ కంటెస్టెంట్స్ డ్యాన్స్ మాత్రం లీక్ అయింది. అయితే ఇందులో ఓజీ కంటెస్టెంట్స్ అందరూ కూడా కలిసి ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్ చేస్తున్నారు. నెక్స్ట్ వైల్డ్ కార్డ్ పెర్ఫార్మెన్స్ ఉంటుందేమో. ఒకవేళ ఆ అప్డేట్ వచ్చినట్లయితే ఆ వీడియోని కూడా అప్లోడ్ చేస్తాను, చూసేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.